నాయుడు గారు 456 కోట్లు ఆ ఫీడర్ కెనాల్కు సంబంధించి మళ్ళీ ఒక 6 కిలోమీటర్స్ సీసీ వాళ్ళు, మిగిలిన ఏదైతే బ్యాలెన్స్ ఏవైతే ఆ 15 కిలోమీటర్లు కూడా లైనింగ్, మొత్తం 456 కోట్ల రూపాయలు మొన్న మేము క్యాబినెట్ లో ఆమోదింపజేసి టెండర్లు పిలిచాము. ఒక 15-20 రోజుల్లో ఆ పనులు కూడా మొదలు పెట్టబోతున్నారు ఏజెన్సీ కూడా. మరి ఇన్ని 456 కోట్ల పని ఏమో లైనింగ్ పని ఉంది, సీసీ వాళ్ళ పని ఉంది. అవి పూర్తవుతేనే కానీ ఆ యొక్క కృష్ణా నీళ్లు ఏదైతే ఆ యొక్క నల్లమల సాగర్ రిజర్వాయర్కి రావు. మరి ఇన్ని కోట్ల రూపాయల పనులుంటే మరి ఏదైతే పనులు పూర్తి చేసాం, ప్రాజెక్టు పూర్తి అయిపోయిందని జాతికి అంకితం అని అంటే ఆయన మానసికమైనటువంటి పరిస్థితి విచిత్రంగా. అదేవిధంగా ఏదైతే ఫీడర్ కెనాల్ దాటుకుని ఆ నల్లమల సాగర్ రిజర్వాయర్ కి వాటర్ తీసుకెళ్తే మరి రిజర్వాయర్ నింపాలంటే అక్కడ ఎవరైతే నిర్వాసితులు, ఆ నిర్వాసితులకే 900 కోట్లు ఇవ్వాలి. 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి నిర్వాసితులకి జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలి. మరి 900 కోట్ల రూపాయలు నిర్వాసితులకి ఒక్క రూపాయి ఇవ్వకుండా వాళ్ళని అక్కడ తరలించకుండా వెలుగొండ జాతికి అంకితం అని అంటే ఎంత మోసం, ఎంత దగ. తర్వాత ఏదైతే కాలనీలు ఉన్నాయి, ఇప్పుడే మీరు చూస్తారు 7 కాలనీలు, అందులో ఒక 4 కాలనీలు మన 14, 19 చంద్రబాబు నాయుడు గారి హయాంలో నిర్మాణం చేశాం. మళ్ళీ తర్వాత 5 సంవత్సరాల్లో పూర్తి చేయనటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రోజు మనం వచ్చి ఆ పాత బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ ఈ రోజు వాళ్ళకి చెల్లిస్తామని మాట ఇచ్చి చెల్లిస్తూ మళ్ళీ ఈ రోజు కాలనీలు కూడా మౌలిక వసతులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అంటే ఈ రకంగా ఏదైతే హెడ్ వర్క్స్ పూర్తి కాకుండా, టన్నెల్ 2లో ఉన్నటువంటి బెంచింగ్ లైనింగ్ వర్క్లు పూర్తి కాకుండా, ఇంకా ఆ టన్నెల్ 2లో టర్నింగ్ బోరింగ్ మెషిన్ ఒకటి ఉంది. ఆ టన్నెల్ బోరింగ్ మెషిన్ తీయకుండా వాటర్ కూడా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి కాదు. అది ఆల్రెడీ కోర్టు వివాదంలో కూడా ఉంది. అందుకే దాని మీద కూడా ఇప్పుడే మేము ఎక్స్పర్ట్ కమిటీ కూడా వేసాం. ఏదైతే నిరూపక అక్కడ ఏదైతే వదిలేస్తారో ఆ టన్నెల్ బోరింగ్ మిషన్ దానికి ఎంత కాస్ట్ మనం ఆ ఏజెన్సీకి ఇవ్వాలి ఏంటంటే వాళ్ళు ఎస్టిమేట్ చేసి ఇస్తే దాంతో వాళ్ళు నెగోషియేషన్ మాట్లాడి అది క్లియర్ చేసి కోర్టులో అది విత్డ్రా చేసి అప్పుడు కానీ మళ్ళీ వాటర్ ముందుకు పోయే అవకాశం లేదు. లేదంటే దానికి అది ఒకవేళ వివాదం అవ్వకపోతే దానికి ప్యారలల్ గా మళ్ళీ మనం ఆ టన్నెల్ని నేను తీసుకురావాలా. అంటే ఇన్ని పనులు ఉంటే, అంటే హెడ్ వర్క్స్ కంప్లీట్ కాకుండా, టన్నెల్ 2లో బెంచింగ్ లైనింగ్ పూర్తి కాకుండా, అందులో ఉన్నటువంటి చిక్కుకున్నటువంటి టన్నెల్ బోరింగ్ మెషిన్ ని వెలికి తీయకుండా, ఏదైతే ఫీడర్ కెనాల్కి సంబంధించి ఒక అరబస్తా సిమెంట్ కానీ ఒక రూపాయి పని కూడా చేయకుండా, అక్కడ ఎవరైతే R&R ఏదైతే ఉందో వాళ్ళకి 900 కోట్లు ఒక్క రూపాయి ఇవ్వకుండా, అక్కడ కాలనీల్లో కనీసం మౌలిక వసతులే లేకుండా మరి ఆయన జాతికి అంకితం అని చెప్పి ఆయన ఈ ప్రజలు అంటే ప్రకాశం జిల్లా లాంటి అత్యంత వెనకబడినటువంటి ప్రాంత ప్రజల్ని కూడా మోసం దగా చేయడానికి, ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా వాసులు కూడా మోసం దగా చేయడానికి మరి జగన్మోహన్ రెడ్డికి ఎట్లా మనసు వచ్చిందో మాకైతే అర్థం కానిటువంటి పరిస్థితి.